ఆ మాట విని రానా శైలజ జుట్టును వదిలేసి అఖిల ముందుకు వచ్చి పక్కనే ఉన్న చైర్ లాక్కొని ఆమె ఎదురుగా కూర్చున్నాడు. ఆ తర్వాత అఖిల గడ్డాన్ని పట్టుకుని పైకి లేపి ఆమె కళ్ళలోకి చూస్తూ, లేకపోతే నీలాంటి సెకండ్ హ్యాండ్ను పెళ్లి చేసుకోవడానికి నాకేమైనా పిచ్చా అని ఎగతాళిగా అడిగాడు. అతని మాటలకు అఖిల అసహ్యంగా ముఖం పెట్టి ఛీ అంటూ అతని చేతుల్లో నుండి ముఖాన్ని తిప్పుకుంది. మరీ అంత పతివ్రతలా ఫోర్స్ కొట్టకు బేబీ, నువ్వు నీ మొగుడిని కాదని బయట ఎంతమందితో తిరుగుతున్నావో ఎవరికి తెలుసు? అయినా కూడా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అందుకు నువ్వు నాకు thanks చెప్పాలి అని అన్నాడు రానా. అతని మాటలు విన్న అఖిల కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. వెంటనే అతని చెంప పగలగొట్టాలనుకుంది. కాని ఆమె చేతులు కట్టేసి ఉండడంతో ఆ పని చేయలేక ఒక్కసారిగా అతని ముఖాన్ని గాండ్రించి ఉమ్మేసింది. ఆ సంఘటనతో రానా మల్హోత్రా ముఖం హఠాత్తుగా క్రూరంగా మారిపోయింది. తన ముఖాన్ని ఎడమ చేతితో తుడుచుకొని మరో చేత్తో ఆమె చెంపపై లాగిపెట్టి కొట్టాడు. ఆ దెబ్బకు అఖిల చెంపపై రానా చేతి ముద్రలు పడటంతో పాటు ఆమె కళ్ళలో నీళ్లు గిర్రున తిరిగాయి. రానా, నా కూతురిపై చేయి వేసి చాలా పెద్ద తప్పు చేశావు. ఇక చాలు. ఇప్పుడు కూడా నేను నిన్ను క్షమిస్తాను. ఇప్పటికైనా మమ్మల్ని వదిలేయ్. మేం కూడా నీ గురించి బయటకు చెప్పకుండా సైలెంట్గా వెళ్ళిపోతాం అని అంది శైలజ. అది విని రానా పెద్దగా నవ్వుతూ, అసలు నీలాంటి అతి తెలివిగల అత్తను ఆ సాగర్గాడు ఇన్ని రోజులు ఎలా భరించాడో నాకర్థం కావడం లేదు. అయినా నేను మీకు అంత మూర్ఖుడిలా కనిపిస్తున్నానా? నువ్వు చెప్పిన మాటలు విని మిమ్మల్ని అంత ఈజీగా వదిలేస్తానా అని అన్నాడు. అసలు నీకేం కావాలి అని ఆవేశంగా అడిగింది శైలజ. అప్పుడు రానా నెమ్మదిగా పైకి లేచి పక్కనే కబోర్డ్లో ఉన్న సిగరెట్ ప్యాకెట్ను తీసి సిగరెట్ వెలిగించుకొని గుండెల నిండా దమ్ములాగి శైలజ ఎదురుగా వచ్చి ఆమె ముఖంపై పొగను వదిలాడు. శైలజ ఆ పొగకు ఉక్కిరి బిక్కిరి అవుతూ పెద్దగా దగ్గింది. అది చూసి అఖిల పిడికిలి కోపంగా బిగుసుకుంది. కాని రానా మాత్రం శైలజ వైపు చూసి నవ్వుతూ, నిజానికి నాకు నీ దగ్గర్నుంచి ఏమీ అవసరం లేదత్తా, అంతా నీ కూతురు దగ్గర్నుంచే కావాలి. నాకు ఎప్పటినుంచో నీ కూతురుపై కన్నుంది. అందుకే ఈరోజు దాన్ని బలవంతంగా అనుభవించైనా సరే పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసుకుని వచ్చాను. కానీ నేను వేసిన వలలో నీ కూతురుతో పాటు నువ్వు కూడా వచ్చి చిక్కుకున్నావు. అది నీ బ్యాడ్ లక్ అని అన్నాడు. అతని మాటలకు శైలజ కంగారు పడింది. నిజంగానే అఖిలను ఏమైనా చేస్తాడేమోనని భయంతో, రానా, నువ్వు తప్పు మీద తప్పు చేస్తున్నావు, ఇంతటితో ఆపేయ్ అని అరిచింది. అది విని రానా ఒక్కసారిగా ఆమె ముఖానికి దగ్గరగా వెళ్లి అతని నోటిపై వేలు పెట్టుకొని, షష్, సైలెంట్గా ఉండు శైలజారెడ్డి, ఇప్పటికే నీ గొడవ బాగా ఎక్కువైంది. నేను కాసేపు నీ కూతురుతో రొమాన్స్ చేయాలనే మూడ్లో ఉన్నాను. కాబట్టి నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటే నీకే మంచిది అని బెదిరించాడు. రానా వద్దు అని శైలజ అరవబోతుండగా తన చేతిలో ఉన్న సిగరెట్ను సడన్గా శైలజ చేతిపై అంటించాడు. ఆ నొప్పికి శైలజ తట్టుకోలేక అమ్మా అంటూ పెద్దగా అరిచింది. అది చూసి అఖిల భయంగా, రానా, మా మమ్మీని ఏం చేయకు, ఆమెను వదిలే ప్లీజ్ అని బ్రతిమాలింది. ఓకే బేబీ, నువ్వు ఇంతగా బ్రతిమాలుతున్నావు కాబట్టి తప్పకుండా వదిలేస్తాను అని చెప్పి శైలజ చేతిపై నుండి సిగరెట్ తీసి, ఇప్పటికైనా నీ నోరు మూసేయ్, ఇక్కడ ఏం జరిగినా సరే సైలెంట్గా చూస్తూ ఉండడమే నీ పని, అర్థమైందా అని అన్నాడు. సిగరెట్తో కాల్చిన నొప్పికి విలవిలలాడిపోయిన శైలజ కళ్ళనిండా నీళ్లతో అయిష్టంగానే సరే అన్నట్లుగా తల ఊపింది. గుడ్, ఇప్పుడు దారికొచ్చావు అని అంటూనే రానా తన చేతిలో ఉన్న సిగరెట్ను పక్కనే ఉన్న యాష్ట్రేలో పడేసి తన రెండు చేతులను కలిపి పైకెత్తి ఒళ్ళు విరుచుకుంటూ అఖిల వైపు నవ్వుతూ చూశాడు. అఖిల అసహ్యంగా ముఖం తిప్పుకుంది. రానా నవ్వుతూ ఆమె దగ్గరికి వెళ్లి తన చేత్తో ఆమె ముఖాన్ని తన వైపు తిప్పుకొని కోపంతో అదురుతున్న ఆమె పెదవులపై ముద్దు పెట్టడానికి ఆమె ముఖానికి దగ్గరగా వెళ్ళాడు. అఖిల భయంతో తన పెదవులను గట్టిగా బిగించుకొని కళ్ళు మూసుకుంది. మరోక్షణంలో రానా పెదవులు అఖిల పెదవుల్ని తాకబోతున్నాయనగా పెద్ద శబ్దంతో ఆ గది డోర్ తెరుచుకుంది. వెంటనే ఆ గదిలో ఉన్న ముగ్గురు తలలు తిప్పి అటువైపు చూశారు. అక్కడ నిలబడి ఉన్నాడు సాగర్. అతని కళ్ళు ఆవేశంతో రానా వైపు చూస్తున్నాయి. ఇంటికి వస్తున్నానని ఫోన్ చేసి చెప్పిన అఖిల ఎంతసేపైనా రాకపోవడంతో ఆమెకు కాల్ చేశాడు సాగర్. ఎన్నిసార్లు కాల్ చేసినా అఖిల ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో తన లగేజ్ ప్యాక్ చేసుకుని చివరిసారిగా ఆమెను చూడాలని మళ్లీ పార్టీ దగ్గరకు వెళ్లాడు సాగర్. అఖిల అక్కడ లేదని, కాసేపటి క్రితం స్పృహలో లేని ఆమెను రానా మల్హోత్రా కార్లో తీసుకెళ్తుంటే చూశానని అక్కడున్న ఒక వెయిటర్ చెప్పాడు. దాంతో అఖిల ఏదో ప్రమాదంలో ఉందని ఊహించిన సాగర్ ఆమె కోసం వెతుకుతూ రానా ఇంటికి వచ్చాడు. సాగర్ను చూడగానే అఖిల సంతోషంగా, సాగర్ వచ్చేశావా? త్వరగా పోలీసులకి కాల్ చేయి, వీడు మమ్మల్ని కిడ్నాప్ చేశాడు అని అరిచింది. సాగర్ త్వరగా వచ్చి మా కట్లు విప్పు అని అప్పటిదాకా భయంతో నోరు మూసుకున్న శైలజ కూడా పెద్దగా అరిచింది. సాగర్ డోర్ దగ్గరే నుంచొని అఖిల వైపు పరిశీలనగా చూశాడు. ఆమె ముఖం మీద కనిపించిన చేతి ముద్రలు చూడగానే అతని హృదయం ఆవేశంతో రగిలిపోయింది. అఖిల తన భార్యగా మారి రెండేళ్లవుతుంది. అయినా ఈ రోజు వరకు ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా సాగర్ ఆమెను తాకడానికి ఇష్టపడలేదు. కాని రానా ఆమెను ఏకంగా కొట్టే ధైర్యం చేశాడని అర్థం కావడంతో అతను ఆవేశంగా పిడికిలి బిగించి, రానా, నీకేదైనా ఉంటే నాతో తేల్చుకో, అఖిలను వదిలేయ్ అని అన్నాడు. వచ్చాడండి పనికిరాని పెద్ద మనిషి. ఇప్పుడేంటి, నేను అఖిలను వదిలేయాలి అంతే కదా? దాందేముంది, వదిలేస్తాను. కాని దానికి బదులుగా నువ్వు నాకు లొంగిపోవాలి, ఒప్పుకుంటావా అని ఎగతాళిగా అడిగాడు. ఆ మాట వినగానే అఖిల కంగారుగా, అవసరం లేదు సాగర్, నువ్వు దీనికి ఒప్పుకోవద్దు అని అరిచింది. అఖిల, నువ్వు మధ్యలో మాట్లాడకు, మనం ఇక్కడి నుండి బయటపడాలా వద్దా అని అఖిలను వారించింది శైలజ. మమ్మీ, మనం బయటపడటానికి సాగర్ను డేంజర్లోకి వెళ్ళమంటున్నావా అని తల్లివైపు చిరాగ్గా చూస్తూ అంది అఖిల. మనమేమీ అడగలేదు, అది వాళ్ళిద్దరు డిసైడ్ చేసుకుంటారు. నువ్వు మధ్యలో మాట్లాడి మనం బయటపడే అవకాశాన్ని పోగొట్టకు అంది శైలజ. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే దూరంగా పోలీస్ వెహికల్ సైరన్ వినిపించింది. అది వినగానే రానా ముఖం మారిపోయింది. దాంతో అతను సాగర్ వైపు కోపంగా చూస్తూ, నువ్వు పోలీసుల్ని పిలిచావా అని అడుగుతూనే పక్కనే టేబుల్పై ఉన్న ఫ్రూట్స్ కట్ చేసే కత్తిని చేతిలోకి తీసుకున్నాడు. రానా దగ్గర బందీగా ఉన్న అఖిలను సాగర్ కాపాడగలడా? కిడ్నాప్ గురించి తెలుసుకున్న ముక్తా ఫ్యామిలీ ఏం చేయబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.